Nagarjuna గారి హీరోగా రామ్ గోపాల్ వర్మ గారి డైరెక్షన్ లో వచ్చిన మూవీ శివ. అక్కినేని Nagarjuna గారి కెరీర్ లో ఈ మూవీ అయితే ఒక బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ మూవీ వచ్చేసి Nagarjuna గారి కెరీర్ లో ఒక మైలురాయి అని చెప్పొచ్చు. ఇంకా ఈ మూవీతో Nagarjuna లైఫ్ శివకు ముందు శివకు తర్వాత అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు ఈ మూవీ అయితే మరోసారి అయితే ప్రేక్షకులను అయితే అలరించడానికి అయితే సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీని అయితే త్వరలోనైతే రీ రిలీజ్ అయితే చేయడానికి అయితే రెడీ చేస్తున్నారు. అయితే ఈ మూవీకి సంబంధించిన రీ రిలీజ్ ట్రైలర్ వచ్చేసి ఆగస్టు 14న Coolie మూవీతో అయితే రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. దీంతో Nagarjuna గారు వచ్చేసి ఫ్యాన్స్ కి అయితే డబుల్ ట్రీట్ అయితే ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. Rajinikanth గారి హీరోగా లోకేష్ కనగరాజ్ గారి డైరెక్షన్ లో వస్తున్న Coolie మూవీలో అయితే మన Nagarjuna గారు అయితే ఒక మెయిన్ రోల్ అయితే కనిపిస్తున్నారన్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీతో పాటు ఈ ట్రైలర్ ని కూడా రిలీజ్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. రీసెంట్ గానే మూవీ టీం అయితే దీన్ని అయితే అధికారంగా అయితే ప్రకటించడమే జరిగింది. ఇప్పటి టెక్నాలజీకి తగ్గట్టుగా అయితే 4K Dolby album sounds తో ఈ ట్రైలర్ అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే Shiva movie ని అయితే ఎప్పుడు రిలీజ్ చేస్తారో మాత్రం అయితే చెప్పలేదు. మరి చూడాలి ఆగస్టు 14 రోజే, ఎందుకంటే ట్రైలర్ తో పాటు రిలీజ్ డేట్ ను కూడా అనౌన్స్ చేస్తారేమో.